మత్తయి సువార్త 24వ అధ్యాయము అంతా కూడా ఇది కూడా కొండ మీద ప్రసంగమే. ఈ ప్రసంగాన్ని రాకడ ప్రసంగం అంటారు. చాలాసార్లు మీకు చెప్పడం జరిగింది. రాకడ ప్రసంగం గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఈ కొండ మీద ప్రసంగంలో యేసు ప్రభు వారు చేసిన ప్రసంగంలో ఒక ప్రసంగం ఇది. చాలా అంశాలు ఆయన మాట్లాడుతూ వచ్చారు. ఒక్క మాట ఏంటంటే, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. చెప్పండి అందరూ. నీ పక్కోళ్ళకి నువ్వు లోకానికి ఉప్పై ఉన్నావని చెప్పండి. మీ పక్కోళ్ళకి చెప్పండి. రైట్. పిల్లరా, ఈ సృష్టిలో అన్ని వస్తువుల కంటే ఉప్పు చాలా విలువైనది కదా. ఒక విషయం చెప్పనా, ఏ వస్తువు కన్నా తుప్పు పట్టొచ్చు, చెద పట్టొచ్చు, కానీ ఉప్పుకు మాత్రం చెద పట్టదు, ఉప్పు పట్టదు. ఈ ఉప్పు దగ్గరికి ఏ జీవి కూడా రాదు. చూడండి, మీకు జలగ తెలుసా? జలగ తెలుసు. నీకు తెలుసారా? ఎప్పుడైనా పట్టుకుందా? రైట్. ఎలా తెలుసు నీకు? చూసావంతే, పట్టుకోలేదు. రైట్. మమ్మల్ని మాత్రం పట్టుకుంది. మేము ఎప్పుడు చిన్నప్పుడు కాళ్ళలోనూ చేపల పట్టణకి వెళ్ళేటప్పుడు అది కాళ్ళకి పట్టేసుకుని రక్తం తాగేసి బాగా పడిపోయి ఉంటాయి. జలగ ఎలా చచ్చిపోతుంది చెప్పండి? జలగ నత్తకాయ కూడా దానికి చావు లేదు, అది చావదు. నువ్వేం చేసినా కానీ చావదు. కానీ ఉప్పు తగిలితే మాత్రం అది ఏమైపోద్ది? చచ్చిపోద్ది. చూసారా, ఉప్పుకి అంత శక్తి ఉంది, ఉప్పుకి అంత బలం ఉంది. అలాగే యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? మీరు లోకానికి ఉప్పై ఉన్నారు అన్నాడు. ఉప్పై ఉన్న మనము మన సాతాను పట్టుకోవాలంటే, సాతాను ముట్టుకోవాలంటే మనం ఉప్పుగా ఉంటే ఆడు ముట్టుకోగలడా చెప్పండి? ముట్టుకోవడానికి శక్తి లేదు ఆడికి. చూసారా, చెద ఈ దేనికి పడితే దానికి పట్టేది, తుప్పు దేనికి పడితే దానికి పడుతుంది. కానీ ఉప్పుకు మాత్రం చెద పట్టదు, చెప్పండి? తుప్పు పట్టదు. అలాగే లోకంలో మనం ఉప్పులా ఉంటే సాతానుడు మనల్ని పట్టుకోలేడు, మనల్ని ముట్టుకోలేడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఉప్పుతో పోల్చాడు మనల్ని? నిన్నటి వరకు మనం ఏం చెప్పుకున్నామంటే దహన బలి గురించి చెప్పుకున్నాం కదా. దహన బలిలో ఉప్పు కూడా చేర్చబడింది. మీకు ఒక మాట చదివితే లేవికాండము 2వ అధ్యాయము 13వ వచనం చదువుదాం. లేవికాండము 2వ అధ్యాయము 13వ వచనం.
నీవు అర్పించు ప్రతి నైవేద్యము ఉప్పు చేర్చవలెను. దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యము మీద ఉండవలెను. నీ అర్పణములన్నిటిలో ఉప్పు అర్పింపవలెను.
నీ అర్పణములు అన్నిటిలో ఉప్పు అర్పింపవలెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, లేవీకాండంలో మనం చూసినప్పుడు లేవీకాండంలో దేవుడు చెప్పిన మాట, నీ అర్పణలోను నీ నైవేద్యములోను ఏం చేర్చాలి? ఉప్పును చేర్చాలి అన్నాడు. ఏం చేర్చాలండి? ఉప్పును ఎందుకు చేర్చాలి? ఉప్పు దేనికి గుర్తుగా ఉంది అంటే, నెంబర్ 1, ఉప్పు దేవుని నిబంధనకు గుర్తుగా ఉంది. చెప్పండి, ఉప్పు అక్కడే ఉంది కదా. లేవికాండము 2వ అధ్యాయము 13వ వచనంలో ఆ మాట మనం చూడగలం. చూడండి, ఇది దేవుని నిబంధన. ఉప్పు దేనికి సాదృశ్యమంట చెప్పండి? దేవుని నిబంధనకు సాదృశ్యంగా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దావీదు జీవితంలో దావీదు భంగము కాని నిబంధన చేశాడు దేవునితో. ఈ భంగము కాని నిబంధనకు గుర్తుగా అక్కడ ఏం వాడాడంటే ఉప్పును వాడాడు. దినవృత్తాంతాల గ్రంథంలో 2వ దినవృత్తాంతాలు 13వ అధ్యాయము, 2వ దినవృత్తాంతములు 13వ అధ్యాయము, 2వ దినవృత్తాంతములు 13వ అధ్యాయము 5వ వచనం.
ఇశ్రాయేలు రాజ్యమును
ఇశ్రాయేలు రాజ్యమును
ఎల్లప్పుడూ ఏలునట్లుగా
ఎల్లప్పుడూ ఏలునట్లుగా
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా
ఇశ్రాయేలు దేవుడని యెహోవా దావీదుతోనూ అతని సంతతి వారితోనూ భంగము కాజాలని నిబంధన చేసి
దావీదుతోను అతని సంతతి వారితోను భంగము కాజాలని నిబంధన చేసి దానిని వారికి ఇచ్చెనని మీరు తెలుసుకొందురు కదా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూడండి, దేవుడు దావీదుతోనూ అతని సంతతితోనూ దేవుడు ఏం చేశాడట? నిబంధన చేశాడు. ఏ నిబంధన? భంగము కాని నిబంధన. ఏమండి, ఏ కాని? భంగము కాజాలని అనే ఆ మాట దగ్గర ఒకటి అనే అక్షరం ఉంది చూడండి, ఉందా? కనపడుతుందా మీకు? ఒకటి అనే అక్షరం ఉందా? కనిపిస్తుందా? ఆ కింద చూడండి, ఒకటి అక్షరం ఉందా? అక్కడ ఏముంది? ఉప్పు నిబంధన. అంటే దేవుడు ఉప్పుతో దావీదుతో నిబంధన చేశాడు. ఏ నిబంధన? భంగము కాని నిబంధన. ఏమండి, ఉప్పు ఎప్పుడూ పాడవదు. చెప్పండి, ఉప్పు ఎప్పుడూ పాడవదు. దేవుడి బిడ్డ దావీదు కూడా దేవుడు దావీదుతో కూడా ఏం చేశాడట? భంగము కాని నిబంధనతో దావీదుతో దేవుడు నిబంధన చేశాడట. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, మీరు తెలుసుకొందురు కదా, దావీదుతో ఎలాంటి నిబంధన చేశాడంటే భంగము కాని నిబంధనతో దావీదుతో దేవుడు నిబంధన చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పిల్లలు, ఉప్పు దేనికి గుర్తుగా ఉందంటే నిబంధనకు గుర్తుగా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఏమిటి మనకు దేవుడిచ్చిన నిబంధన? దేవుడు నిబంధన చేశాడు. ఆదాముతో దేవుడు నిబంధన చేశాడు. తర్వాత నోవహుతో దేవుడు నిబంధన చేశాడు. తర్వాత అబ్రహాముతో దేవుడు నిబంధన చేశాడు. దావీదుతో దేవుడు నిబంధన చేశాడు. ఈరోజు మనతో కూడా ఆయన నిబంధన చేశాడు. ఈ నిబంధన చేసిన దేవుడు ఎలాంటి నిబంధన చేశాడు మనతోను? భంగము కాని నిబంధన. దేవుడు ఒకసారి నిబంధన చేశాడంటే అది ఎన్నటికీ కూడా భంగము కానేరదు. అందుచేతనే పిల్లరా, మన ప్రార్థనలో ఏం చేర్చాలంటే వాగ్దానాలు చేర్చి ప్రార్థించాలి. దేవుడు మనతో చేసిన వాగ్దానం ముందు చూశారు, ఆ వాగ్దానమే మనతో దేవుడు చేసిన నిబంధన. ఈ నిబంధనతో మనం ప్రార్థన చేసినప్పుడు, ఈ నిబంధనతో మనం దేవుని స్తుతించినప్పుడు దేవుడు ఆ నిబంధన జ్ఞాపకం చేసుకుని దేవుడు మనకి సహాయము చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఉదాహరణకి ఒక మాట చెప్తాను. దేవుడు మనతో చేసిన నిబంధన ఏంటంటే, ఉదాహరణ చెప్తున్నాను, స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుడు మాట్లాడాడు. ఇది మనతో దేవుడు చేసిన నిబంధన. ఆరోగ్యము బాగోలేనప్పుడు మనం ఏ నిబంధన చూపించాలి దేవునికి? నాయనా, నీవు బైబిల్లో చెప్పావు కదా, నేను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పావు కదా, నా విషయంలో ఆ నిబంధన జ్ఞాపకం చేసుకోవా? నా విషయంలో ఆ నిబంధన ఒకసారి జ్ఞాపకం చేసుకుని నన్ను స్వస్థపరచవా అని దేవుని దగ్గర మనం ఏం చేయాలి? నిబంధన జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా చూడండి, ఆది కాండము యాకోబు ప్రార్థనలో దేవుడు తనతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. చూడండి, ఆది కాండము 32వ అధ్యాయం, ఆది కాండము 32వ అధ్యాయము, ఆది కాండము 32వ అధ్యాయము 9వ వచనం 12వ వచనం మనం చదువుకుందాం. అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదని నాతో చెప్పిన యెహోవా. 12వ వచనం, నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానము విస్తరింపజేయుదునని సెలవిచ్చితివే. ఈ రెండు వచనాలు కూడా యాకోబు ఏం జ్ఞాపకం చేశాడు? దేవుడు యాకోబుతో చెప్పిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేశాడు కదండి. దేవుడు యాకోబుతో ఏ వాగ్దానం చెప్పాడో, దేవుడు ఏ వాగ్దానాన్ని యాకోబుకి ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేశాడు. ఏమని ఇచ్చాడు దేవుడు? నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేస్తాను. ఏమండి, యాకోబు ఎక్కడి నుంచి బయలుదేరి వచ్చాడు?
తల్లిదండ్రుల దగ్గర నుంచి బయలుదేరి వచ్చాడు. ఎందుకు బయలుదేరి వచ్చాడు? అన్నగారు చంపుతాడేమో అని బయలుదేరి వచ్చాడు. ఇప్పుడు యాకోబులో ఉన్న ఆందోళన ఏమిటంటే, నేను మా తల్లిదండ్రుల దగ్గరికి వెళితే మా అన్న చంపుతాడేమో అనే భయము యాకోబులో ఉంది. తల్లిదండ్రులు విడిచిపెట్టి యాకోబు 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాలు అయిన తర్వాత దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. యాకోబు, నువ్వు ఏ దేశం అయితే విడిచిపెట్టి వచ్చావో, ఏ బంధువులైతే విడిచిపెట్టి వచ్చావో, ఏ తల్లిదండ్రులైతే విడిచిపెట్టి వచ్చావో అక్కడికి వెళ్ళు, నువ్వు భయపడద్దు, నేను నీకు మేలు చేస్తాను అని దేవుడు చెప్పాడు. ఇది దేవుడు యాకోబుకి ఇచ్చిన భరోసా, దేవుడు యాకోబుకి ఇచ్చిన ధైర్యం. యాకోబులో ఉన్న పిరికితనము తీసివేయటానికి, యాకోబులో ఉన్న ఆందోళన తొలగించడానికి దేవుడు యాకోబుకి ఇచ్చిన గొప్ప ఆదరణ మాటలు మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. కాబట్టి రెండవ దేవుడు చెప్పాడు, నేను నీకు తోడే ఉంటాను, నీకు మేలు చేస్తాను, నిన్ను విస్తరింపు చేస్తాను. ఎలా విస్తరింపు చేస్తాను? సముద్రపు ఇసుక వలె నీ సంతానమును నేను విస్తరింప చేస్తునని దేవుడు యాకోబుతో నిబంధన చేశాడు. కనుక ఇప్పుడు ప్రార్థించేటప్పుడు ఏం చేశాడు? ఇప్పుడు యాకోబు ఉప్పును చేత పట్టుకుని ప్రార్థన చేస్తున్నాడు. ఉప్పు అనగా వాగ్దానము, నిబంధన. దేవుడు మనతో చేసిన వాగ్దానాన్ని, దేవుడు మనతో చేసిన నిబంధనను ఏం చేయాలి చెప్పండి? ఎత్తి ప్రభు యొక్క సందులో మనం కనపరిచినప్పుడు దేవుడు ఆ వాగ్దానాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు ఉప్పు దేనికి సాదృశ్యం అంటే నిబంధనకు, వాగ్దానానికి సాదృశ్యం. యోబు కూడా నిబంధన చేసుకున్నాడట. యోబు ఎవరితో నిబంధన చేసుకున్నాడో తెలుసా? చూడండి, యోబు గ్రంథము 31వ అధ్యాయము. యోబు గ్రంథము 31వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం.
నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని.
చూడండి, నేను నా కన్నులతో నిబంధన చేసుకున్నాను అన్నాడు. దేనితోనండి నిబంధన? నిబంధన అంటే అది ఖచ్చితంగా మనం నెరవేర్చాలి. ఇప్పుడు యోబు దేనితో నిబంధన చేసుకున్నాడట? కన్నులతో. ఏమని అమ్మా? కన్యకను నేను ఎలాగూ చూతును.
అలాగు చేసిన యెడల పరమునందున్న దేవుని ఆజ్ఞ ఏమగును?
దేవుని బిడ్డలారా, నేను పాపము చేసినట్లయితే పరమందున్న దేవుడు ఆజ్ఞలు నేను
ఉన్నత స్థలమునున్న
ఆజ్ఞలు ఏమగును, ఉన్నత స్థలమునున్న సర్వశక్తుని స్వాస్థ్యమేమగును అంటున్నాడు. పులరా, యోబు చేసుకున్న నిబంధన దేనితో అంటే కన్నులతో. ఏమండి, మనము కన్నులతో చూచి పాపం చేస్తామనే విషయాన్ని గత పాఠంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం కదండి. అవ్వమ్మ గారు ఏం చూశారు? పండు చూచారు. ఏమొచ్చింది? ఆశ వచ్చింది. ఆశ రాగానే తిన్నది. తిన్న వెంటనే ఏమొచ్చింది? పాపము చేసింది, పాపం వచ్చింది కదా. ఆకాను వస్తువులు చూచాడు, చూడగానే ఆశ కలిగింది. ఆశ కలగానే ఇంట్లోకి తెచ్చుకుని దాచుకున్నాడు. అతడు పాపము చేశాడు. ఇప్పుడు పులరా యోబు గారు అంటున్నాడు, నేను నిబంధన చేసుకుంటున్నాను ఎవరితోనూ అంటే నా కన్నులతో చూడకూడని దృశ్యాలు చూడకుండా, పాపపు విషయాలు చూడకుండా, ఈ లోకములో దేవునికి ఇష్టం లేని కార్యాలు చేయకుండా నన్ను నేను నా కన్నులతో నేను నిబంధన చేసుకుంటున్నాను అని చెప్పి యోబు గారు కూడా నిబంధన చేసుకుంటున్నాడు. కనుక ఉప్పు దేనికి సాదృశ్యముగా ఉన్నది అంటే నిబంధనకు సాదృశ్యంగా ఉంది, లేక వాగ్దానములకు సాదృశ్యంగా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవునితో మనం ప్రార్థన చేసినప్పుడు ప్రతి ప్రార్థనలో కూడా మనం ఏది పట్టుకుని ప్రార్థన చేయాలి? ఉప్పును మనం పట్టుకుని ప్రార్థన చేయాలి. ఉప్పు అంటే ఇంట్లో ఉప్పు తెచ్చుకుని ప్రార్థన చేయరు కాక. ఏమండి, ఒకసారి అంట బైబిల్లో ఒక మాట చెప్పారు పాస్టర్ గారు, విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టమైనది అని చెప్పాడట. అందుకని మన హృదయాన్ని బాగా నలగొట్టుకోవాలని చెప్పాడట పాస్టర్ గారు. వెంటనే కావిడి బయటికి వెళ్ళిపోయి సంతికాల పత్రం ఇచ్చుకుని గుండెల మీద గుద్దేసుకుంటుందంట. ఈ పాస్టర్ గారు చూశారట. చూసి, అమ్మా ఏంటి ఎలా కొట్టుకున్నావు, మీ ఆయన ఏమన్నా మీతో దెబ్బలాడుకున్నారు ఏంటంటే, కాదండి అమ్మగారు, అయ్యగారు పైన ఏమన్నారు, హృదయాన్ని నలగొట్టుకోమన్నారు కాబట్టి నలగొట్టుకున్నాను అందట. అమ్మ నలగొట్టుకోవడం అంటే ఇది కాదమ్మా అని చెప్పి పాస్టర్ గారు ధైర్యం చెప్పి పైకి తీసుకొచ్చిందట. లేకపోతే ఆవిడ టపా కట్టేసును. అంచేత ప్రార్థన చేయమన్నప్పుడల్లా ఉప్పు పట్టుకోవాలంటే ప్రార్థన చేసినప్పుడల్లా ఇంట్లోకి వెళ్ళి ఒక ఉప్పు పెట్టుకుని స్తోత్రం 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 అని ప్రార్థన చేశారు కాక. ప్రార్థనలో ఉప్పు అంటే వాగ్దానము, లేక దేవుడు మనతో చేసిన నిబంధన. ఈరోజు పులేరా ప్రతి సంవత్సరం కూడా వాగ్దానం తీసుకుంటాం కదా. మనం తీసుకున్న వాగ్దానము నెరవేరకపోతే మనం చేసే ప్రతి ప్రార్థనలో కూడా ఏం చేయాలి? ఆ వాగ్దానం చేత్తో పట్టుకోవాలి. ఇదే ఉప్పు. ప్రభువా, ఇవి ఇలాగ వాగ్దానం చేసావు కదా, ఇలా మాటిచ్చావు కదా, నా జీవితంలో అది నెరవేర్చలేదు, నెరవేర్చబడలేదు ప్రభువా, ఈ వాగ్దానము నా బ్రతుకులో నెరవేర్చలేవా, ఈ వాగ్దానం నెరవేర్చడానికి నీవు కృప చూపించవా అని దేవుని దగ్గర మనం ఏం చేయాలి?
కన్నీటితో ప్రార్థన చేయాలి. ఇదే ఉప్పు. కాబట్టి పిల్లరా, మనకు దేవుడిచ్చిన నిబంధన ఎలాంటిదంటే భంగము కాని నిబంధనతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవుడు చేసిన నిబంధన భంగము కానేరదు. మాట మార్చే దేవుడు కాదు. ఏమండి, వాగ్దానం ఇచ్చిన వాడు నెరవేర్చేవాడు అని బైబిల్ చెప్తుంది. ఏమండి, రోమీయులకు రాసిన పత్రిక చూడండి ఒకసారి. రోమీయులకు రాసిన పత్రికలో దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానం చేసిన దేవుడు, వాగ్దానం చేసిన దేవుడు ఆయన ప్రజలకు, ఆయన బిడ్డలకు ఆయన ఏమి కలుగు చేస్తాడంటే తప్పకుండా వాగ్దానాన్ని నెరవేర్చేవాడే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, 4వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 20వ వచనము 21వ వచనాన్ని మనము చదివితే, అవిశ్వాసము వలన దేవుని వాగ్దానము గురించి సందేహింపక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. ఎవరి గురించి చెప్తున్నాడు? అబ్రహాము గురించి. ఏమండి, అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానము గురించి పౌలు గారు రోమా పత్రికలో ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పిల్లరా, దేవుడు చేసిన వాగ్దానము అవిశ్వాసం వలన కాక, దేవుని బిడ్డలారా, అవిశ్వాసం వలన దేవుని వాగ్దానం గురించి సందేహింపక. ఏమండి, దేవుడిచ్చిన వాగ్దాన విషయంలో మన జీవితంలో ఎప్పుడు కూడా సందేహం అనేది ఉండకూడదు. సందేహపడ్డావా ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడదు. సందేహపడకూడదు. ఈరోజు దేవుని బిడ్డలారా, అనుమానమే పెరిగిపోతాం. ఈరోజు సందేహాలు ఎక్కువ, అనుమానాలు ఎక్కువ మనకి. ఏమండి, నమ్మడం తక్కువ, అనుమానాలు ఎక్కువ, అడుగు అడుగునా అనుమానాలే. అందుకని యేసుప్రభు వారు ఒక చోట అలా చెప్పాడు, నమ్ముట నీ వలనైతే అది ముందు ఏం కావాలి? ఇప్పుడు నమ్మకం కావాలి. దేని మీద నమ్మకం కావాలి? దేవుడిచ్చిన వాగ్దానము మీద నమ్మకం కావాలి. అందుకనే పిల్లరా, అబ్రహాము గారు దేవుడిచ్చిన వాగ్దానం మీద సందేహింపక దేవుని మహిమపరచుచు ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి బలము పొందెను. హల్లెలూయా.
వాగ్దానం చేసిన వాడట నమ్మదగినవాడు. మనుషులు వాగ్దానం చేస్తారు, మాట మార్చేస్తారు. అవకాశం లేకపోతే, అవకాశం తీరిపోయిన తర్వాత, అవసరం తీరిపోయిన తర్వాత మాట మార్చేస్తారు మనుషులు. కానీ దేవుడు నా పట్ల, నీ పట్ల, మన పట్ల ఆయన మాట మార్చే దేవుడు కాదు. ఆయన నీ పట్ల ఏ వాగ్దానం అయితే చేశాడో, ఏ వాగ్దానం అయితే నీకు ఇచ్చాడో, ఆ వాగ్దానం ఎలాంటి వాగ్దానం అంటే భంగము కాజాలని వాగ్దానము, భంగము కాజాలని నిబంధన దేవుడు నీ పట్ల నా పట్ల చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలు, యేసు ప్రభు అన్నాడు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. దేవుని బిడ్డలు, మనము ఈ లోకమును ఎలా బ్రతకాలి? ఎలా చెప్పాలి? ఎలా బ్రతకాలి? ఉప్పులా బ్రతకాలి. చెప్పండి, ఎలా బ్రతకాలి? చాలామంది అంటారు, ఏమండి నిప్పులా బతికాడండి బాబాడు. ఎలా బతికాడట? నిప్పులా బతికాడట. నిప్పు ఎంత కరెక్టో ఆ మనిషి కూడా అంత కరెక్ట్గా బతికాడండి. చచ్చిపోయే వరకు కూడా ఆ మాట తేడా రాని మనిషి అండి, నిప్పులాంటి మనిషి అండి అని ఒక మనిషిని నిప్పుతో పోలుస్తాం కదా. ఈరోజు యేసు ప్రభు అంటున్నాడు, నువ్వు బ్రతికినంత కాలము కూడా ఎలా బ్రతకాలి? ఉప్పులా బ్రతకాలి, తుప్పులా కాదు. ఎలా బ్రతకాలి? ఉప్పులా బ్రతకాలి. ఉప్పులా బ్రతికినప్పుడు దేవుడు నీతో నిబంధన చేస్తాడు. ఆమేన్. ఆమేన్ గట్టిగా చెప్పరేటి? ఆమేన్. ఉప్పులా బ్రతికితే దేవుడు నీతో ఏం చేస్తాడు చెప్పండి? నిబంధన చేస్తాడు. దేవుని బిడ్డలారా, మన భక్తులందరూ కూడా దేవుని ఎదుట ఉప్పులా బ్రతుకునోళ్ళే. అందుకనే దేవుడు ఉప్పుతో నిబంధన చేశాడు. ఎవరితోనూ? దావీదుతో దేవుడు నిబంధన చేశాడు, అబ్రహాంతో దేవుడు నిబంధన చేశాడు, యాకోబుతో దేవుడు నిబంధన చేశాడు. ఏమండి, నీతో నాతో కూడా దేవుడు నిబంధన చేశాడు. కనుక దేవుడు చేసిన నిబంధనకు గుర్తుగా మనము లోకానికి ఎలా ఉండాలి తెలుసా? ఉప్పులా ఉండాలి. అందుకనే దేవుని మందిరములో మనము దేవునితో ఏ నిబంధన అయితే చేసామో ఆ నిబంధన మనం ఏం చేయకూడదు? భంగము కాకూడదు. హల్లెలూయా. చాలామంది 40 దినాలు ఉపవాసం ఉండి వస్తున్నారు కదా. ఏమంటే ఉపవాసం ఉండి వస్తున్నారు. కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తున్నారు, ఇలా టైంలో 40 రోజులు కంటిన్యూగా వస్తామనుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు? మానేస్తున్నారు. అంటే ఇక్కడ ఏమైపోయింది? భంగమైంది. చూసారా, సాతానుడు ఏదో విధంగా నీ ఉపవాస దీక్షను భంగపరుస్తూ నీకు వచ్చే ఆశీర్వాదాన్ని పోగొట్టడానికి ఏదో పని ఏదో పని ఏదో పని నీకు పురమాయిస్తూ ఉంటాడు. కనుక మనం దేవునితో ఒక నిబంధన చేస్తాము అంటే ఆ నిబంధన కష్టమైనా నష్టమైనా మనం ఏం చేయాలి? ఆ నిబంధనను నెరవేర్చాలి. ఇదే చెప్పండి? భంగము కాజాలని నిబంధన. అందుకని లోకంలో మనం ఉప్పులా బతికామనుకోండి, దేవుని కొరకు చేసిన నిబంధన భంగము కాని నిబంధన చేస్తాము. దేవుడు మన పట్ల కూడా భంగము కాలేని నిబంధన దేవుడు చేస్తాడు. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవించును కాక.